గుంటూరు నగరంలో ప్రెజమ్ లేబొరేటరీస్ వారు వారు సిక్స్ బ్రాంచెస్తో ప్రారంభం చేస్తూ ఉన్నారు. మనకున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ల్యాబ్ టెస్ట్లు చాలా ఇంపార్టెంట్. That report రావడం అన్నది కూడా ఎంత త్వరగా వస్తే అంత త్వరగా రోగులు సేవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీలో అత్యాధునికమైనటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని ఈ ల్యాబ్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఏదైతే మనం చెన్నై, హైదరాబాదుల్లో మాత్రమే అవైలబుల్ అయ్యేటువంటి సర్వీసెస్ కూడా మనకు ఇక్కడ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మనం పేషెంట్ వచ్చి ఇక్కడ టెస్ట్ చేయించుకోవడం కంటే కూడా హోమ్ సర్వీసెస్ కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నారు. మన ఇంటికే వచ్చి రక్తం తీసుకొని మళ్ళీ టెస్ట్ రిపోర్ట్ కూడా మనకు ఇంటిలోనే అందించేటువంటి ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. మరి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అత్యాధునికంగా మరి గుంటూరు నగరంలో ప్రథమంగా ప్రారంభించినటువంటి యాజమాన్యానికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మనం చూస్తూ ఉన్నాం, కోవిడ్ వచ్చినప్పుడు ఆ టెస్ట్ రిపోర్ట్ కోసం రెండు రోజులు మూడు రోజులు మనం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఆ రిపోర్ట్ వచ్చేలోపు మనకు ఆ పేషెంట్ నెగిటివా పాజిటివా తెలియక మన పబ్లిక్లోకి వెళ్ళడము, మనకు ఆ వ్యాధి స్ప్రెడ్ అయినటువంటి పరిస్థితులు కూడా మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. అలాంటి పరిస్థితులు రాకుండా మరి ఇలాంటి ల్యాబ్లు అందుబాటులోకి రావడం చాలా అత్యవసరం. మరి ఇలాంటి ఒక ల్యాబ్ని మన గుంటూరు నగరానికి అందిస్తున్నటువంటి చిరంజీవి రెడ్డి గారు, అనిల్ రెడ్డి గారు, సో వీళ్ళ చక్రపాణి గారికి, వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ.
Brindavan gardens Guntur Prism laboratories మరి ముఖ్యంగా మరి బ్లడ్ టెస్ట్ ల్యాబ్ ల్యాబ్స్ మరి ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. మరి సోదరుడు డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి గారు మరి పదహారు సంవత్సరాలు మరి లండన్లో సేవలు అందించి మరి గుంటూరులో చదువుకొని ఈరోజు డాక్టర్ అయ్యాను, మరి ఇక్కడి నుండే నేను ఆపరేషన్స్ బిగిన్ చేస్తానని చెప్పి ఈరోజు ఒక మంచి ల్యాబ్ని మరి గుంటూరు పట్టణానికి పరిచయం చేయడం. మరి ఎన్నో టెస్టులు గతంలో మరి బాంబే కానీ హైదరాబాదు అలాగే చెన్నైకి వెళ్ళి కొన్ని శాంపిల్స్ అక్కడ టెస్ట్ చేసుకొని వచ్చాయి. మరి అలాంటి టెస్టింగ్ ఎక్విప్మెంట్ కూడా ఈరోజు గుంటూరులోనే అందుబాటులో తీసుకొచ్చి మరి ముఖ్యంగా హోమ్ సర్వీసెస్ హోమ్ సర్వీసెస్ మరి ఇంటికి ఆరు కలెక్షన్ పాయింట్స్లు పెట్టుకొని ఇళ్ళ ఇంటింటికి కూడా మరి ఈ బ్లడ్ శాంపిల్స్ కానివ్వండి అలాగే రిపోర్ట్స్ కూడా ఇంటికి అందజేయడం ఒక కొత్త నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు. ఎందుకంటే మొన్నే మనం చూసాము మరి కోవిడ్ టైంలో బ్లడ్ శాంపిల్ రిపోర్ట్ వచ్చే లోపల పేషెంట్ ఎంత డిటోర్ అవుట్ అవుతున్న పరిస్థితి.
So, uh, hello Guntur, and this is my first, very first time. Before coming here, I did Google what is Guntur all about, and it is all about medical facilities, and I'm so honored to be a part of one of the mes- uh, inaugurations of uh, one of the best medical facilities right now in town with the best machinery and everything possible. I wish Mister Anil and Mister Uh, Doctor Anil and Doctor Manish all the very best for further
వాసులకి కృతజ్ఞతలు. ఈరోజు ఇలా ఈ ప్రిజమ్ ల్యాబ్ అనేది ఒక హయ్యెస్ట్ మెడికల్ టెక్నాలజీతో సంబంధించి, అంటే ఎక్కువ మందికి సర్వీస్ అందుబాటులో ఉండేట్టుగా, ఎక్కువ మందికి సర్వీస్ అందుబాటులో ఉండేట్టుగా ఎక్కువ టెక్నాలజీతో. ఎందుకంటే మేము లండన్లో చదువుకునేటప్పుడు ఎప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆఖరికి ప్రతి సాధారణ పౌరుడికి ఒక క్వాలిటీ సర్వీస్ అందుబాటులోకి తేవాలన్నది ముఖ్య ఉద్దేశము. మీ అందరికీ తెలిసిందే, మన పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు కూడా ఆరోగ్యశ్రీ అనేది స్థాపించి ప్రతి ఒక్కరికి, ప్రతి పేదలకు మంచి హెల్త్ కేర్ అనేది, కార్పొరేట్ స్థాయి వైద్యం అనేది అందాలని చేశారు. ఆయన స్ఫూర్తితో మేము పదహారు సంవత్సరాలు లండన్లో పనిచేసి కూడా తిరిగి ఇండియాకి రావడం జరిగింది. ఈ ఇండియాకి రావడం జరగ అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే quality and accessible and affordable health care services ప్రతి ఒక్కరికి అందాలని చెప్పేసి. నేను మరి అదృష్టం ఏమంటే ఈ గుంటూరులోనే నేను ఎంసెట్ చదివి డాక్టర్ అయినాను. మన చక్రపాణి గారు వచ్చి నా దగ్గరికి ఇట్లా, సార్ నేను గుంటూరులో ఉంటాను, మనం గుంటూరులో ఇలా చేయాలనుకుంటున్నాను, నేను ఒక మంచి ల్యాబ్ పెట్టాలి సార్, ఎందుకంటే శాంపుల్స్ అన్నీ ఎక్కడో గుంటూరుకి, హైదరాబాద్కి, చెన్నైకి వెళ్తాయి. పాపం కొంతమంది లేబర్ ఉంటారు, వాళ్ళు వస్తారు, వస్తే శాంపుల్ ఇవ్వడానికి ఒక రోజు రావాలి, బస్ ఛార్జీలు పెట్టుకోవాలి, మళ్ళీ వాళ్ళ ఆ రోజు దినకూలి దినకూలి అంత వేస్ట్ అవుతుంది, మళ్ళీ ఒక ఐదు రోజుల తర్వాత మళ్ళీ రావాలి, ఆ రోజు ఛార్జీలు వేస్ట్, ఆ రోజు వాళ్ళ కూలీ వేస్ట్. కాబట్టి వాళ్ళకి డబ్బులు అనేటివి వేస్ట్ కాకుండా ప్రతి సర్వీసు మనం ఇక్కడే అవైలబుల్ చేద్దాం సార్, మీరు అక్కడ నుంచి వచ్చారు లండన్ నుంచి, I'm sure you can do this అని చక్రపాణి చెప్తే నేను ముందుకు వచ్చి, నాకు గుంటూరుకి చాలా అనుబంధం ఉంది, ఇక్కడ నుంచి నేను డాక్టర్ అయ్యాను, గుంటూరులో ఈ ల్యాబ్ పెట్టడం అంటే నాకు తల్లి రుణం తీర్చుకున్నంత ఆనందంగా ఉంది చక్రపాణి. సో ఖచ్చితంగా స్టార్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ఇంత మోడర్న్ హెల్త్ మోడర్న్ ఫెసిలిటీస్తో ఒక ల్యాబ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ల్యాబ్ ల్యాబ్కి వచ్చిన మేడం గారు సుచరిత మేడం గారికి, అన్న గిరి అన్న గారికి, ఎమ్మెల్యే గారు, కోల్కతా నుంచి ఎక్కడో అంటే ఒక హెల్త్ కేర్ ఫెసిలిటీస్లో నేను భాగం కావాలి అన్న ఉద్దేశంతో ఇంత దూరం వచ్చిన గనాటి ఆకాంక్ష ఆకాంక్ష వీళ్ళందరికీ నా మనం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అన్న మీ బ్లెస్సింగ్ చాలా ఇంపార్టెంట్ మాకు, మేడం మీ బ్లెస్సింగ్ చాలా ఇంపార్టెంట్. సో మీ బ్లెస్సింగ్స్తో ఈ ప్రజలకు మేము మాకు చేతనైనంతంటే మేము అనుకున్నంతకన్నా ఎక్కువ సర్వీస్ చేయగలమని చెప్పి భావిస్తున్నాను.